Rasika Raja productions, Adavilo Arupulu, scene 1 take 1 action.
అంటే నాకు ఇష్టమే కాదంటలేదు. ఫస్ట్ నాతో షార్ట్ అయ్యి, ఫస్ట్ నాతో షార్ట్ అయ్యి.
ఇలాంటి సీన్లు మన జీవితంలో ఎప్పుడు జరుగుతాయో ఏమో.
షార్ట్ అయ్యి నాతో కలువు, నీకు నచ్చితే, నీకు మోసుంటే మళ్ళీ రావచ్చు.
ఒక ఆడపిల్ల సిగ్గు విడిచి ఇంతలా అడుగుతుంటే మనసు అర్థం చేసుకోరా? మీరు అసలు మగాళ్ళేనా?
నీకు నచ్చితే, నీకు మోసుంటే మళ్ళీ రావచ్చు.
వెళ్ళు వెళ్ళు మావా, వెళ్ళు వెళ్ళు మావా.
ఎవడు చెప్పాడ్రా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని? అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్. శరీరం స్త్రీ సాంగత్యం కోరుతోందిరా.
పద, అలా తుప్పల్లోకి వెళ్ళి మాట్లాడుకో.
అలా వెళ్ళిపోతారేంటి?
మరి నువ్వేంటి, నీ హైట్ ఏంటి, నీ ఫిజిక్ ఏంటి, నీ కలర్ ఏంటి? అసలు నువ్వు నన్ను అనొచ్చా?
అందుకని వదిలేసి వెళ్ళిపోతారా?
ఏం అడిగిందండి కదా.
అవునాను, వచ్చి నన్ను సేవ్ చేయవా అని మెసేజ్ పెట్టి ఇదే లొకేషన్ మళ్ళీ పెట్టు, అప్పుడు ఆలోచిస్తాను.
తాత తాత అయిపోయింది, అంతా అయిపోయింది. కొంచెం రెస్ట్ తీసుకోండి, లేదంటే రెస్ట్ ఇన్ పీస్ అయిపోతారు.
అంటే ఒక 5 టైమ్సా 10 టైమ్సా?
అదే ఓపుకున్నంత వరకు చేస్తా.
నువ్వే చేసుకుంటావా డైరెక్ట్? నా
సిగ్గు లేకపోతే సరే, ఏది పడితే అది అడిగేటివేనా?
నువ్వు కూడా ఇద్దరం చేస్తేనే కదా బాగుంటది.
అట్లా ఇట్లా ఇట్లా చేసుకుంటారా? ఎట్లా ఇట్లేనా?
అట్లనే.
నువ్వేమనుకోవద్దు బాబు, అలసిపోయిన బ్రతుకులు కొంచెం ఆశ కనపడేసరికి ఆపుకోలేక అడిగేశాడు.
చాలా సినిమాలలో చూసా ఇట్లా అంటే ఏందన్న అదే నాకు తెలియదు.
అదేంటి అసలుకి? అదే నీకు తెలియపోతుంది, నువ్వు ఎందుకు అలా పెట్టావు? నాకు తెలియకుండా నేది పెట్టను.
పెట్టవా?
పెట్టను.
నువ్వు ఎందుకు పెడతావు? పెట్టించుకుంటావు కదా. నువ్వు ఎందుకు పెడతావు? పెట్టించుకుంటావు కదా.
వచ్చేసినాయి మీకు మంచి రోజులు వచ్చేసినాయి. ఏదైనా డైరెక్ట్ గా అడిగేటానికి డైరెక్ట్ గా తీసేసుకుంటా.
అంటే పెట్టించుకోవడమే నీ పనా?
పెట్టించుకోవడమే.
ఎన్నిసార్లు పెట్టించుకున్నావు ఇప్పటికే? లెక్కలేదా?
లెక్కలేదు.
ఎంతమంది నీకు?
ఏమో మరి.
మరి
ఏం పర్లేదు, మా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి పెట్టేయండి. వాళ్ళకి పెడితే నాకు పెట్టినట్టే, పెట్టేయండి. వాళ్ళకి పెడితే నాకు పెట్టినట్టే.
నిజమా అల్లుడు? అంతకంటే ఇంకేం కావాలి సార్?
లేదు ఫ్రెండ్స్, మా అందరికి పెడితే మాకు చాలా ఆనందంగా ఉండిద్ది.
ఏమో స్పీడ్ మీద ఉన్నావే, చూస్తుంటే మైనారిటీ కూడా తేరినట్లేదు.
ఇక్కడ ఒకటి పీకు. ఇండియా కినపడేటట్టు పీకో. నువ్వు నిజంగా భారతీయుడు అయితే పీకో.
ఓకే.